ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు నిన్న హట్టహాసంగా ప్రారంభమైంది మరియు ఇవాళ ఒక సూపర్ ఎగ్జైటింగ్ మ్యాచ్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. టీ ట్వంటీ ప్రపంచ ఛాంపియన్ భారత్ ఈరోజు యూఏఈతో దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో రాత్రి ఎనిమిది గంటలకు తలపడనుంది. నిన్న జరిగిన మొదటి మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ హాంకాంగ్పై తొంభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఆఫ్ఘన్ బ్యాటర్లలో సేదికుల్లా అటల్ యాభై రెండు బంతుల్లో డెబ్బై మూడు, అజ్మతుల్లా ఒమర్జాయ్ ఇరవై ఒక్క బంతుల్లో యాభై మూడు పరుగులతో ఆకట్టుకున్నారు. హాంకాంగ్ మాత్రం నూట ఎనభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక ఇరవై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి చివరికి ఓటమి పాలైంది. కానీ ఇవాళ మ్యాచ్ పైన అందరి దృష్టి. భారత్ జట్టులో సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ వంటి స్టార్ బ్యాటర్ల ఫామ్ పై అందరి కళ్ళు. యూఏఈ జట్టు పసికూన అయినప్పటికీ టీ ట్వంటీలో ఏ టీంనైనా తక్కువగా అంచనా వేయకూడదు. గతంలో రెండు వేల పదహారు ఆసియా కప్లో భారత్ యూఏఈపై తొమ్మిది వికెట్ల తేడాతో గెలిచింది. కానీ ఈసారి ఎలాంటి ట్విస్టులు ఉంటాయో చూడాలి. సూర్యకుమార్ మామూలు సిక్సర్ల వర్షం కురిపిస్తాడా? గిల్, అభిషేక్ బ్యాట్ ఝలక్ చూపిస్తారా? యూఏఈ ఏమైనా సర్ప్రైజ్ ఇస్తుందా? ఈ రసవత్తరమైన మ్యాచ్ను రాత్రి ఎనిమిది గంటల నుంచి మీరు లైవ్గా చూసి ఎంజాయ్ చేయండి.